రోమపత్రిక పదహారో అధ్యాయం ఒకటో వచనం రెండో వచనం చదువుకుందాం. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహకా సహాయురాలై ఉండెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. రెండవసారి సువార్తకు వెళ్ళినప్పుడు అప్పుడు కెంక్రేయలో ఈయన సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచారంట. ఆ అనేకులు విశ్వాసం ఉంచినప్పుడు ఈ ఫీబే అనే స్త్రీ కూడా దేవుని యందు విశ్వాసము ఉంచింది, దేవుని తెలుసుకున్నది. దేవుని తెలుసుకున్న తర్వాత ఆమె కూడా ఒక సంఘ పరిచారకురాలుగా ఉన్నది. ఈ ఫీబే అనే మాటకు అర్థము మొదటిది ప్రకాశవంతమైనదంటే, రెండవది ఆమె పవిత్రమైనది. ఆమె పరిశుద్ధంగా బ్రతికింది. ఆమె దేవుని కొరకు ప్రయాసపడింది. దేవుని కోసము ఆమె ఏ దేనినైనా చేయడానికి ఆమె సిద్ధపడింది. ఎక్కడికైనా వెళ్ళడానికి ఆమె వెనకడుగు ఏమి వేయలా.
నీళ్ళ
దేవుణ్ణి ఒక్కసారి మనం నమ్మితే, దేవుని యొద్దకు మనం మనం వస్తే, దేవుని సన్నిధిలో మనం ఉంటే, దేవుని సహవాసం మనలో ఉంటే, దేవునితో అనుబంధం మనకుంటే, దేవుని మహిమ మన మీదకి వస్తుంది.
వస్తుంది.
పౌలు ఆ సంఘంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారికి చెప్తున్న మాట అంటే, మన సహోదరుని అన్నాడు. మీరు పరిశుద్ధులను చేర్చి చేర్చుకున్నట్లు ఆమెను చేర్చుకోండి.
ఆమెను చేర్చుకుని
ఎంత గొప్ప మాట చెప్తున్నాడో చూడండి పౌలు. అంటే కెంక్రేయుకును తర్వాత ఆమె కొరింథీ పట్టణానికి, కొరింథీలో ఉన్నాడు అపోస్తలుడైన పౌలు.
కొర కొరింథీ
అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్నాడు. కొరింథీలో ఉంటున్న అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఒక పత్రిక రాశాడు. ఏమని అంటే, ఈ ఫీబే అనే స్త్రీని మీరు చేర్చుకోండి, ఈమెను ఈమె ఒక సంఘ పరిచారకురాలు. అంటే ఇప్పటి వరకు వారికి రోమా సంఘానికి ఈ ఫీబే అనే వ్యక్తి ఎవరో వాళ్ళకి తెలీదు.
తెలియదు.
ఇప్పుడు ఆ వ్యక్తి గురించి తెలిసి ఉంటే చెప్తారా? ఆ వ్యక్తి గురించి తెలిసి ఉంటే చెప్తారా? చెప్పరు. సంఘంలో వాళ్ళకు రోమా సంఘానికి తెలియదు కాబట్టే పౌలు చెప్తున్నాడు, అయ్యా ఎవరో ఈమె, ఈమెను మేము ఎందుకు చేర్చుకోవాలి, ఈమెను మేము ఎందుకు మా ఇంటిలోకి ఆస్వాదించాలి, లేక మా దగ్గరకు ఆస్వాదించాలి, ఈమె ఎవరో అని మీరు అనుకుంటారేమో. ఈమె ఎవరో కాదు, ఒక సంఘ పరిచారకురాలు.
పరిచికురాలు
ఈమెను పరిశుద్ధులను చేర్చుకున్నట్లుగా మీరు చేర్చుకోండి అని లేఖ రాశాడు.
చేర్చుకున్నాడు.
పన్నెండు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు ఒక ఆడ మనిషి పోగలుగుతుందా? పోలేదు. కానీ ఈ స్త్రీ ఏం చేస్తుంది?
వెళ్తుంది.
వెళ్తానంటుంది. చూడండి, ఆ స్త్రీని చూసి మనము ఆలోచన చేయాలి. ఈమె ప్రయాసపడిందట దేవుని పని పని కొరకై.
ఇవి ఇటువంటి ఇటువంటిది మీరు మీరు ఇటువంటి వారిని చేర్చుకోవాలి. పరిశుద్ధులను చేర్చుకున్నట్లుగా మీరు ఈమెను చేర్చుకోండి అని ఆయన ఈ లేఖ రాస్తున్నాడు.
చేర్చుకునుడి.
పరిశుద్ధులను ఎందుకై చేర్చుకోవాలని చూస్తే ఒకటవ తిమోతి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను.
బాగుగా పాలన చేయ పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానముగా సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. ఇందుకు నూర్చిడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అని లేఖనం చెప్పుచున్నది.
ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అని లేఖం చెప్పుచున్నది.
మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు పాత్రుడు.
మరియు పనివాడు తన జీతమునకు పాత్రుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎవరు ఎవరిని చేర్చుకోవాలంట? బగుగా పాలన చేసి విశేషముగా ఎవరిని చూడాలంటే వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడవారని.
దేవుడు
ఎవరైతే వాక్యాన్ని చెప్తున్నారో, ఎవరైతే ఉపదేశిస్తున్నారో వారిని విశేషముగా చూడాలి.
ఉపదేశం ఉపదేశిస్తున్నారో రెట్టింపుగా
ఎందుకంటే వారు ప్రయాసపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. ఎవరు ప్రయాసపడేది?
సేవకులు ఎంతగానో ప్రయాసపడతారు, ఎంతో ప్రయాసపడతారు,
సేవకులు మంచి వాక్యం చెప్పాలని, మంచి ఉపదేశం చెప్పి ఒక మంచి మార్గంలో నడిపించాలని వారు ప్రయాసపడుతున్నారట.
ప్రయాసపడతారు.
ఆ ప్రయాసకు ఘనత ఏంటి? రెట్టింపు సన్మానము. అందుకని అన్నాడు ఆయన,
దానికి పెట్టాలి, మంచి తిండి దానికి పెట్టాలి కదా.
నూర్చేడి ఎద్దుకి చిక్కెము వెయ్యవద్దు.
చిక్కం వేయవద్దు అని లేఖనం చెప్పుచున్నది.
చూడండి, కష్టపడుతుంది ఎద్దు. కష్టపడేదానికి మూతికి చిక్కం వేస్తుంది, ఎలా తింటది?
తినలేదు.
తినలేదు కాబట్టి అది వెయ్యొద్దు. ఈయన ఏమంటున్నాడంటే, వారు వాక్యమందును ఉపదేశమందును వారు ప్రయాసపడుతున్నారు కాబట్టి వారు రెట్టింపు సన్మానానికి యోగ్యులు అని ఎంచండి. మీరు మీకోసం ప్రయాసపడుతున్నారని మీరు ఎంచండి, ఆలోచన చెయ్యండి. సన్మానించమంటే అంటే ఏమో పెద్ద సన్మానించడం అని కాదు, దేవుని వారు చెప్తున్న మాటలు వినడము, వారి మాటలు చెప్పినప్పుడు దాన్ని అంగీకరించడము, వారి మాటను మీరు అంగీకరించడమే వారికి గౌరవించిన దానితో సమానం.
అవును, గౌరవించడం అన్నా సన్మానించడం, వాళ్ళని గౌరవించాలి.
మాటకు విధేయత చూపడము అదే మీరు సన్మానించినట్లు. అలా సన్మానించండి, వారు దానికి పాత్రలు. పాత్రలు అని చెప్పడానికి కోసమయ్యి దానికి ఉపమానంగా ఎద్దును దానికి చిక్కం వేయొద్దు, తర్వాత పనివాడు జీతమునకు పాత్రుడు అని దాన్ని ఉపమానంగా చెప్తున్నాడు.
పాత్రుడు. అవును,
వారు సన్మానానికి పాత్రలు, కష్టపడుతున్నారు కాబట్టి. అందుకనే పౌలు కూడా ఇక్కడ చెప్పింది పౌలే, అక్కడ చెప్పింది పౌలే.
చెప్పింది పౌలే.
అందుకనే చెప్పాడు పౌలు, ఇదిగో సంఘ పరిచారకురాలు ఫీబేని మీరు పరిశుద్ధులను చేర్చుకున్నట్లు మీరు చేర్చుకోండి. సంఘ పరిచర్య చేయాలంటే అంత తొందరగా ఎవరు పరిచర్య చెయ్యరు.
చేయరు.
చూడండి, అపోస్తల కార్యం ఆరో అధ్యాయంలో ఈ మాట ఉంటది, మూడో వచనం.
కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకునుడి.
కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకునుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము.
మేము వారిని ఈ పనికి నియమింతుము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ వ్యక్తులు ఏమేమి ఉండాలి?
మంచి పని,
ఆ వ్యక్తిలో మొదటిది ఆత్మతో ఉండాలి, తర్వాత రెండవది జ్ఞానముతో నిండుకొని ఉండాలి, తర్వాత మంచి పేరు పొందిన వారిని.
మంచి పేరు ఉండాలి, నిండుకొని ఉండాలి, మంచి పేరు పొందిన పొంది ఉండాలి.
అందరిని చేర్చుకోవడం కాదు, అందరినీ పరిచర్య చేయమనడం కాదు, అందరు ఇదిగో ఈ పని చేయండి అని చెప్పడం కాదు.
అవును,
ఒక పనికి ఎంచుకోవాలంటే, ఆ పని చెయ్యాలి అని అంటే ఆ మనిషిలో ముందు దేవుని ఆత్మ ఉండాలి, తర్వాత జ్ఞానంతో ఉండాలి, తర్వాత అందరిలో కూడా ఒక మంచి పేరు ఉండాలి.
అవును, మంచి పేరుతో ఉండాలి, ఉండాలి,
అవన్నీ ఉంటేనే సంఘములో పరిచర్య చెయ్యాలి.
చేయాలి,
అవన్నీ ఉంటేనే దేవుడి పని చేయడానికి ముందుకు రావాలి.
రావాలి.
ఇవన్నీ ఎవరిలో ఉన్నాయంటే ఫిబేలో ఉన్నాయి.
ఉన్నాయి.
ఆ ఫిబేలో ఉన్నాయి కాబట్టే ఆమెను పరిశుద్ధులతో పోల్చాడు ఆయన.
అవును, స్తోత్రం.
ఆయన ఆమెని పరిశుద్ధులతో పోల్చాడు.
పరిశుద్ధత పోల్చాడు. ఆమేన్.
ఆమెలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టే ఆమెను బట్టి ఏం పేరు వచ్చింది? కెంక్రేయలో ఉన్న సంఘ పరిచర్యకురాలు అని పేరు వచ్చింది. ఈమెను బట్టి పేరు వచ్చిండేది కాదు. ఆమె నిలబడకపోతే కెంక్రేయలో ఉన్న సంఘం ఉందన్నది మనకి తెలుసా?
తెలీదు, తెలీదు.
తెలుస్తుందా? తెలీదు. ఆ స్త్రీ ఒక్కటి ముందుకొచ్చింది, ఆ స్త్రీ ఒకటి నిలబడింది, ఆ స్త్రీ ఒకటి ధైర్యంగా నిలబడింది కాబట్టే ఆమెను బట్టి కెంక్రేయలో ఉన్న సంఘం గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం.
అవును,
లేకపోతే ఆ కెంక్రేయ ఎక్కడుందో కూడా మనకి తెలియదు.
తెలీదు.
ఆమెను బట్టి ఆ గ్రామానికే పేరు వచ్చింది.
వచ్చింది.
ఆమె సన్మానానికి పాత్ర పాత్రాలు, ఆ సన్మానానికి ఆమె యోగ్యురాలు, ఆ సన్మానానికి ఆమె యోగ్యురాలు కాబట్టి ఆమెను మీరు చేర్చుకోండి అన్నాడు. అటువంటి వారిని చేర్చుకోవాలి, వారిని సన్మానించాలి, వారిని ఘనపరచాలి. సేవకులైన వారినే కాదు, సంఘంలో పరిచర్య ఎవరైనా కావచ్చు చేయొచ్చు. వారు నిజముగానే పరిశుద్ధులకు తగినట్టుగా సంఘ పరిచర్య చేస్తూ ఉంటే వారిని మనం సన్మానించాలి, వారిని మనం ఘనపరచాలి. వారు అర్హులు. సేవకులు ఒక్కరే కాదు అర్హులు, వాళ్ళు కూడా అర్హులే. వారిని కూడా మనం చేర్చుకునేటట్లు ఉండాలి. వారి గురించి వారికి ఇవన్నీ తెలియదు కాబట్టి ఆమె గురించి ఎలా చేర్చుకుంటారో ఏమో, ఆమె గురించి వారికి తెలియదని మొదటగానే అపోస్తలుడైన పౌలు వీళ్ళందరికీ అన్ని విషయాలు తెలిసేటట్లు రాసి ఆ పత్రికను ఆమె దగ్గరే ఇచ్చి పంపిస్తున్నాడు. ఆ పత్రిక ఎవరైనా పురుషులు తీసుకొని వెళ్ళొచ్చు, కానీ ఆ స్త్రీ ఏమని ఉంటుందో తెలుసా? ఆ సమయాన్ని ఎవరు వెళ్ళినుండరు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలుకి ఇటువంటి పరిస్థితులు వచ్చాయి, ఆయన ఇటువంటి స్థితిలో ఉన్నాడు. ఆయన చెప్పిన పత్రికలు తీసుకొని వెళ్తే మాకెటువంటి పరిస్థితి వస్తుందో అని ఆలోచన చేసి ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అయితే వాళ్ళలో ఏమో నిలబడి ఉంటుంది, ఏమన్నా తెలుసా? అయ్యా పత్రిక ఏదో నా దగ్గర ఇవి నేను తీసుకొని వెళ్తా, ఆ సంఘంకి ఏమైతే నువ్వు చెప్పాలనుకుంటున్నావు ఆ పత్రిక రాసావు, ఆ పత్రిక నా దగ్గర ఇవి నేను తీసుకొని వెళ్తానని ఆ పత్రికను తీసుకొని వెళ్తున్నప్పుడు ఈయన ఆమె గురించి ఆ పత్రికలో రాసి పంపించాడు.
ఇవ్వ నేను తీసుకొని వెళ్తా,
ఈమెను గురి ఈమెను చేర్చుకోండి, ఈమెను ఇలా సన్మానించండి, ఇలా నీ మీ ఇంటిలోకి చేర్చుకోండి, ఒకవేళ అక్కడికి వచ్చిన తర్వాత ఆమెకి ఏదైనా అవసరమైతే మీరు ఆమెకి సహాయం.
సహాయం చేయండి.
అదే రోమ పత్రిక పదహారు రెండులో ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గురించి మీకు సిఫారసు చేయుచున్నాను.
ఆలోచన
ఏం చేయమంటున్నాడు ఆయన?
సహాయం
ఆమెకు ఒకవేళ మీ వలన ఏదైనా సహాయం కావాలంటే దాన్ని మీరు చెయ్యండి అని ఈయన సిఫారసు చెప్తున్నాడు. ఆమె గురించి చెప్తున్నాడు అక్కడ ఉన్న ప్రజలకి, అయ్యా మీ దగ్గరికి ఆమె వస్తుంది, ఆమెకు ఏదైనా అవసరమైతే మీరు ఖచ్చితంగా ఆమెకు సహాయం చేయండి.
సహాయం చేయండి.
ఆమె అనేకులకు నాకును సహాయురాలై ఉండెను.
సహాయకురాలై ఉండెను,
ఏం చేసిందంట ఆమె?
సహాయంగా ఉండెను.
అనేకులకు సహాయం చేసిందంట. ఒక్కరికి ఇద్దరికైనా నువ్వు సహాయం చేస్తున్నావా? చెప్పండి ఒకసారి ఆలోచన చేయండి. ఒకటో తిమోతి ఐదు పది.
సత్క్రియలను సత్క్రియలను పేరు పొందిన విధవరాలు పిల్లలు పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కారం చేయ బూనుకున్నదైతే ఆమెను విధవరాలు లెక్కలో చేర్చవచ్చును.
సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకును ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయం చేసి ప్రతి సత్కార్యము చేయు బూనుకొనిదైతే ఆమెను విధవరాలు లెక్కలో చేర్చవచ్చును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎవరిని? ఆమె ఎంత వయసు అయినా ఉండొచ్చు, వాళ్ళ సత్క్రియలను బట్టి, వారు చేసే మంచి పనిని బట్టి పేరు పొందిన విధవరాలంట.
చెల్లుకు ఆతిథ్యం ఇచ్చి
ఎవరు?
పేరు పొందిన విధవరాలు
పేరు పొందిన విధవరాలు. ఎలా వచ్చింది ఆమెకు పేరు? మంచి సత్క్రియలు చేసింది కాబట్టి ఆమెకు పేరు వచ్చింది.
సత్క్రియలు వచ్చింది.
ఆ మంచి సత్క్రియలు ఏం చేసింది? పిల్లల్ని పెంచింది, పరదేశులకు ఆతిథ్యం ఇచ్చింది.
పిల్లల్ని పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చింది.
ఈమె పరిశుద్ధుల పాదాలను కడిగిన ఆమె శ్రమపడు వారికి సహాయం చేసింది. ఎవరైనా నీ ఎదుట ఒకరు శ్రమ పడుతుంటే నువ్వు సహాయం చేయగలుగుతున్నావా? ఒకసారి ఆలోచించేయండి. శ్రమ పడుతుంటే, బాధపడుతుంటే వారిని దగ్గరకు పిలుచుకొని వారిని ఆదరించి వారికి ఏదైనా నీ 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 ద్వారా సహాయం కావాల్సింటే వాళ్ళకి ఏదైనా నువ్వు చేయగలుగుతున్నావా? ఇటువంటి వారికి చేస్తే నువ్వు నాకు చేసినట్టే అంటది వాక్యం.
ఇటువంటి వాళ్ళకి చేస్తే ఎవరికి చేసినట్టు?
అది నాకు చేసినట్టే,
దేవునికి చేసినట్టే, యేసుప్రభు వారికి చేసినట్టే. యేసుప్రభు వారు ఈ క్రియలు చేసిన వారిని గొర్రెలతో పోల్చాడు, చేయని వారిని మేకలతో పోల్చాడు. ఆ గొర్రెలు ఆశీర్వదించబడిన వారు, మేకలు శపింపబడిన వారు అని చెప్పాడు. ఈమె ఎలాంటిది? ఈ క్రియలన్నీ చేసింది కాబట్టి ఈమె ఆశీర్వదించబడిన స్త్రీ.
విధవరాలు.
ఈమెను విధవరాలు లెక్కలేక చేర్చాడు. ఎంత గొప్ప ఆశీర్వాదమో చూడండి. విధవరాలను మనం అనుకుంటాం, అయ్యో విధవరాలా, విధవరాలు ఎదురికి వచ్చింది రా, ఈరోజు ప్రయాణం బాగుండదు, విధవరాలు మొహం చూసా ఈరోజు బాగుండదు.
తెచ్చుకుంటే
ఎప్పుడు కూడా మన అలాంటి అపోహలు ఉండకూడదు మనలో.
ఉండకూడదు.
విధవరాళ్ళ పక్షాన నేను ఉంటానన్నాడు ఆయన.
అవును.
అటువంటి వారిని వీళ్ళని కూడా ఆ లెక్కలేక చేర్చమన్నాడు. అంటే నీ పక్షాన నేను నేను ఉన్నాను అని అర్థం చేయడానికే, అర్థం చెప్పడానికే నేను వీళ్ళని విధవరాల లెక్కలో చేర్చమని చెప్పాడు.
ఆమె ఎంత ఉన్నాను అని
ఇటువంటి స్త్రీల వల్లే మనం ఉండాలి. ఈ ఫీబే స్త్రీ ఏం చేసింది? అందరికీ మంచి సహాయకురాలుగా ఉంది.
ఉంది.
అందుకనే పౌలు చెప్పాడు, ఈమె ఇలాగ సహాయం చేసింది కాబట్టే మీరు కూడా ఆమెకు సహాయం చెయ్యండి.
చేర్చుకోమని
ఇతరులకు సహాయం చేసింది, తర్వాత నాకును సహాయము చేసింది కాబట్టి ఆమె అక్కడికి వస్తుంది. ఆమెకు ఏదైనా అవసరం ఉన్న ఎడల మీ ద్వారా ఆ అవసరం మీరే తీర్చండి. మీ గురించి ఇంకొకరు ఇలా సిఫారసు చేయగలుగుతారా? మీ గురించి ఇంకొకరు చెప్పగలుగుతారా? ఇదిగో సంఘంలో పలాని వ్యక్తి ఈ స్థితిలో ఉంది, ఆ వ్యక్తికి నువ్వు సహాయం చేయని చెప్పగలుగుతారా? చెప్పలేకపోతున్నారంటే నువ్వు మంచి పని చేసి చూపించలా. ఈ ఫిబేలాగా మనం కూడా ఏం చేయాలి? పన్నెండు కిలోమీటర్లు నడిచింది అంటే ఆమె ఎంత గొప్పదై ఉండాలి. ప్రయాణాలలో వాహనాలు కాదు, నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళు. నడుచుకొని ఒక ఆడ మనిషి ఆ పన్నెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి ఆ పత్రికను అందించిందంటే ఆమె ఎంత గొప్పదై ఉండాలి. ఎంత గొప్పగా ఆమె దేవుని యందు వాడబడిందో చూడండి. మనము కూడా దేవుని తెలుసుకుంటే సరిపోలా, దేవుని నమ్మితే సరిపోలా. దేవుని నమ్మిన మనం ఫిబేలాగా ధైర్యంగా ఉండాలి. దేనికైనా మనము సిద్ధ సిద్ధంగా ఉండాలి. ఏ దానికైనా నేను సిద్ధమే అన్నట్లు మనం ఉండాలి. దేవుని ఎదుట పరిశుద్ధంగా ఉండాలి, ఆత్మతో ఉండాలి, జ్ఞానంతో ఉండాలి. అప్పుడే దేవుడి సన్నిధిలో మనము ఆశీర్వాదకరంగా ఉంటాం. మన గ్రామానికి ఆశీర్వాదకరంగా ఉంటాం, మన కుటుంబానికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం.
ఆశీర్వాదకరంగా ఉంది.
ఇప్పుడు ఫిబేలాగా ఉండాలా, ఎలా ఉండాలి? ఆమె ఏం చేసింది? సహాయం చేసింది, దేవుని కొరకు ప్రయాసపడింది.
చేసింది.
రెండవది ఇతరులకు సహాయం చేసింది.
చేసింది.